Vignan గారు, ఆహ్, నిన్న మనోజ్ మంచు మనోజ్ గారు ఏదైతే ఒక న్యూస్ సర్క్యులేట్ అయిందో మోహన్ బాబు గారికి సంబంధించింది. సో దాని తర్వాత మనం చూస్ చూసుకున్నట్లయితే మంచు మనోజ్ గారు బయట మీడియాస్లో కనిపించడం జరిగింది. ఏదైతే బంజారా హిల్స్లో ఒక హాస్పిటల్కి రావడం జరిగింది. సో మీరు కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే ఆహ్, మనోజ్ గారు కుంటుతున్నారు. వేరే ఒక మనిషి సహాయంతో బయట నడు నడుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం కదా. సో ఇక్కడ మా క్వశ్చన్ ఏంటంటే నెక్స్ట్ మనోజ్ గారికి లైనప్గా రెండు మూడు మూవీస్ ఉన్నాయి లైనప్గా. సో దాని ఇప్పుడు ఆయన గాయాలతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ప్రొడ్యూసర్స్కి నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కదా.
విషయం అంటే నిన్న మన కీర్తికర్ హాస్పిటల్కి వచ్చారు వీళ్ళు.
హ్మ్.
దేనికి ఆయన ఆర్థో ఆర్థో దగ్గరికి ఎందుకు వచ్చారు అంటే ఎముకల విరుగుళ్ళు ఇట్లాంటి ఇట్లాంటివి కొన్ని గాయాలు జరగడం వల్ల మెడ, ఈ సర్వైకల్ ప్రాంతం అండ్ లుంబార్ ప్రాంతం ప్రాంతం అలాగే నీ ఇలాంటివి అండ్ ఈవెన్ స్పైన్ ప్రాంతంలో కొన్ని గాయాలు అయ్యాయి అని చెప్పేసి మనోజ్ అనే ఒక హీరో ఎక్కడికి వచ్చాడు, మన కీర్తికర్ రెడ్డి వాళ్ళ టిఎక్స్ హాస్పిటల్కి వచ్చాడు.
హ్మ్.
అక్కడ వాళ్ళు పోలీస్ స్టేషన్లో వాళ్ళు అంటే I mean వాళ్ళు ఇచ్చిన రికార్డ్ ఏంటంటే అనుమానాస్పద గాయాలు. అనుమానాస్పద గాయాలు అంటే ఎవరో కొడితే తగిలిన గాయాలు, యాక్సిడెంటల్ సిచ్యువేషన్కి అతీతం.
ఓకే.
యాక్సిడెంట్ అంటే for example bike or car accident అంటే అదొకటి ఉంటుంది. వెన్నుముక స్పైన్ యాక్సిడెంటల్గా విరిగేది వేరే ఉంటుంది, ఎవరైనా గుద్దుతే విరిగేది వేరే ఉంటుంది.
ఓకే.
వీపు మీద మేడని ఎవరైనా గొంతు ఇలా పిసికి గట్టిగా పట్టుకుంటే ఒక గాయం ఉంటుంది, ఇంకో రకమైన గాయం ఉంటుంది. అదే జుట్టు పట్టుకొని ఈడ్చి ఇలా గుద్దినా కూడా మెడ ఇట్లా అవుతుంది కదా, ఆ గాయం వేరే ఉంటుంది.
అవును.
అండ్ యాక్సిడెంటల్గా నీకు జరిగే గాయాలు వేరే ఉంటాయి.
అవును.
నీకైనా సరే కొట్టినా తన్నినా మనుషులు చేసేటువంటి గాయాల్లాగా అనుమానాస్పదంగా ఉంది అనే రిపోర్టు వాళ్ళు ఆయనకి పోలీస్ స్టేషన్కి I mean police report వాళ్ళు ఇచ్చారు.
యాక్సిడెంటల్‌గా అయినా అవును.
అండ్ ఇకపోతే పబ్లిక్ లైఫ్లో ఉన్న విషయం ఏంటంటే మోహన్ బాబు గారు కొట్టించారు అని ఉంది. ఇక్కడ మోహన్ బాబు గారు కానీ ఎవరు కానీ ఎవరిని కొట్టించలే, అది ఆ పిఆర్ఓ వాళ్ళు స్పష్టం చేశారు. మనోజ్ ఎవరితోనో గొడవల్లోకి వెళ్ళాడా, ఆ గొడవలోకి వెళ్తే అక్కడ ఏమైనా జరిగిన ఘర్షణలో అతను గాయపడ్డాడా అనేది ఆయన ప్రెస్ మీట్ పెట్టి పబ్లిక్ లైఫ్లో చెబితే మనం నిర్ధారించుకోవచ్చు.
అంటే ఇక్కడ ఆహ్, చూస్తున్నాం కదా విజ్ఞాన్ గారు, మా మనోజ్ గారు హండ్రెడ్‌కి కాల్ చేశారు. దాని ద్వారా మనం అక్కడికెళ్ళామని పోలీస్ కూడా స్పష్టం చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ హండ్రెడ్కి ఫోన్ చేస్తేనే మేము వచ్చామని ఏ పోలీస్ శాఖ వాళ్ళు ఇప్పటిదాకా ప్రకటన ఇవ్వాల.
అంటే ఇచ్చారు కదా! ఒక ఛానల్ అక్కడ ఇక్కడ పోలీస్ ఎవరైతే ఎస్ఐ, సిఐయో కార్‌లో కూర్చొని ఉండంగా సో ఆయన రికార్డ్ చేస్తున్నారు. సో మేము హండ్రెడ్ డయల్ చేస్తేనే మేము ఇక్కడికి వచ్చామన్నట్టుగానే ఆయన చెప్పారు.
అదే అంటే హండ్రెడ్ డైల్ చేయడం, ఈయన గాయాలు అవ్వడం కరెక్టే.
ఓకే.
పలానా వాళ్ళే చేయించారు, పలానా వాళ్ళే కొట్టించారు అనే నిందలు ఈయన నోటితో చెబితే తప్ప మనం నమ్మడానికి లేదు.
యెస్. అవునవును. అయితే హండ్రెడ్ అయితే డయల్ అయింది. కాకపోతే ఎవరు చేశారు?
అఫ్ కోర్స్ సంథింగ్ ఇప్పుడు అక్కడ ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది యాక్సిడెంటా what ever, ఒక మనిషి గాయపడ్డాడు, హండ్రెడ్కి ఆబ్వియస్లీ డైల్ చేస్తారు.
ఏం చేశారు మనకు తెలీదు మనకి. ఓకే. అవును.
సో ఆ రకంగా వెళ్ళిందే. కానీ పలానోళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, పలానోళ్ళు మమ్మల్ని కొట్టారని, తిట్టారని, కొట్టించారని, చంపేయించారని, దౌర్జన్యం చేశారని ఇట్లాంటి కంప్లైంట్స్ అయితే ఏం అవ్వలేదు ప్రెసెంట్.
ఓకే.
హాస్పిటల్ రిపోర్ట్ ఒకటే వచ్చింది అనుమానాస్పదంగా అని. అండ్ అఫ్ కోర్స్ అది కొన్ని కొన్నిసార్లు మనం రా మనకు నచ్చినట్టు రాయించుకోవచ్చు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కూడా చూసి అలాగే ఇస్తారు. కీర్తికర్ మంచి ఆర్థోపెడిషన్, ఎక్కడ ఎంఎస్ ఆయన బయట చదివేసి వచ్చాడు యూకేలో ఎక్కడో. ముగ్గురు కలిసి పెట్టుకున్నారు హాస్పిటల్స్, మూడు బ్రాంచ్లు ఉన్నాయి, ఇక్కడ ఒకటి, కాచిగూడ ఒకటి, ఉప్పల్ ఒకటి అనుకుంటా, ఏమో త్రీ బ్రాంచెస్.
హ్మ్.
బట్ మంచి హాస్పిటల్ అది. సో వాళ్ళు చూసి ఇచ్చిన రిపోర్ట్ ఇది ఓవరాల్గా.
హ్మ్.
అండ్ now అసలు విషయంలోకి వెళ్తే ఇతని ఒంటిపైన ఉన్న గాయాల పరంగా ఇతను ఏంటంటే సినిమాలు చేస్తున్నాడు ప్రజెంట్, ఒక మూడు నాలుగు సినిమాలు విలన్ పాత్రలు చేస్తున్నాడు. విలన్ పాత్రలు అంటేనే ఆబ్వియస్లీ ఫైట్లు గట్రా ఉంటాయి.
అవును.
పైగా ఒక పవర్ఫుల్ విలన్ అంటే ఖచ్చితంగా పవర్ఫుల్ ఫైట్లే ఉంటాయి. బాగా మామూలు విలన్ అంటే కింద పడి మీద పడి కొట్టుకునేవో ఉంటాయి, కానీ పవర్ఫుల్ విలన్స్ అంటే ఇవాళ రేపు రోపులు గీపులన్నీ కట్టి ఎక్కడెక్కడికో ఎగిరించి ఇలాంటి విన్యాసాలన్నీ చేపిస్తారు. వాటి పరంగా ఆ నిర్మాతలకి ఏమైనా నష్టమో లేకపోతే ఏదైనా ఉంటే ఈయన డేట్లు మళ్ళీ ఎప్పుడు కోలుకుంటాడు, ఎప్పుడు షూట్కి వస్తాడు, ఆ సినిమా డేట్లు ఏమైనా ఉంటాయో లేదో అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
బట్ కొంచెం బాధగానే ఉంది. అంటే ఒక హీరో హీరోకి అంటే మనకు బాగా తెలిసినటువంటి హీరో హీరో కొంటిపైన గాయాలైనప్పుడు ఎవరికైనా సరే బాధే ఉంటుంది. అఫ్ కోర్స్ బాధపడాల్సిన అంశమే.
హ్మ్. Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.